జై భీమ్. ఆదివాసీ ఎరుకల సంఘం ఐక్యత, ఆదివాసీ ఎరుకల సంఘం ఐక్యత. జై కుర్రు, జై కుర్రు. లోకిన్ రాజు గారి నాయకత్వం, లోకిన్ రాజు గారి నాయకత్వం, లోకిన్ రాజు గారి నాయకత్వం. జై కుర్రు, జై కుర్రు. ఎరుకల ఐక్యత, ఎరుకల ఐక్యత.
నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మంచిర్యాల జిల్లా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం అధ్యక్షుడు దుగ్యాల బాబు నాయకత్వంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఈ మంచిర్యాల జిల్లాలో చాలామంది ఆదివాసీ ఎరుకల కుటుంబాలు నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వ ఫలాలు అందరు అందట్లేదు, ఐటీడీఏ ఫలాలు అందట్లేవు. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మరి జిల్లా కలెక్టర్ గారు మరి ఎరుకల జాతిని గుర్తించి మరి వారు వారు వారి వారిని నమ్ముకున్నటువంటి కుల వృత్తులు కానీ వారికి ఒక ఉపాధి అవకాశాలు కానీ మరి కల్పించే విధంగా ప్రభుత్వం కానీ పాలకులు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పటి ఇప్పటికి కూడా మరి గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది. గత ప్రభుత్వం కూడా మాకు ఎటువంటి మరి న్యాయం జరగలేదు. మరి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగే మాకు ఆశలు ఉన్నాయి మాకు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకు కోరుతా ఉన్నాం. మరి ఏదైతే గత ప్రభుత్వము మరి పన్నులను ఏ రకంగా తీసేసిందో మరి ఈ ప్రభుత్వానికి తెలుసు. మరి గతంలో కూడా మరి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మీడియాలో కూడా మా కుల గురించి మాట్లాడిండు. దయచేసి మా కులాన్ని గుర్తించి మరి మంచిర్యాల జిల్లాలో మరి ఐటీడీఏ ఉన్నప్పటికీ మాకు నిధులు రావట్లేదు. మరి జిల్లా కలెక్టర్ కానీ ఐటీడీఏ పిఓ కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయచేసి మా కుల వృత్తులు ఏదైతే పోయినాయో దాన్ని మన పునర్నిర్మించే విధంగా, మా పిల్లలకు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఉపయోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చొరవ చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఒకవేళ ప్రభుత్వాలు మా పక్షాన మా జాతికి సంబంధించినటువంటి హక్కులపైన, మా యొక్క డిమాండ్లపైన, మా సమస్యపైన మరి పరిష్కారం చేయకపోతే మాత్రం భవిష్యత్తు భవిష్యత్తులో కూడా మేము ప్రభుత్వం పైన మేము గట్టిగా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు.